జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మూడు పార్టీలకు పరీక్షే. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి ముఖ్యమైన పరీక్షగా సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారా? అందుకే సంప్రదాయాలను పక్కన పెట్టి ఆయన స్వయంగా ప్రచారంలోకి దిగారా? చెప్పాలంటే అన్ని వ్యూహాలతో కాంగ్రెస్ ఈ ఉప ఎన్నికను ఫేస్ చేస్తుంది. ఈ ఎన్నిక ఫలితం ప్రభుత్వం, మంత్రుల పనితీరుపై ప్రభావం చూపుతుందని, అందుకే జూబ్లీహిల్స్ విజయానికి అందరూ కలిసి పనిచేయాలని ఇప్పటికే పార్టీ హైకమాండ్ స్పష్టం చేసింది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రచారంలో ఓటర్లకు వివరించాలని ఇప్పటికే దిశానిర్దేశం చేసింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పోల్ మేనేజ్మెంట్, బూత్ కోఆర్డినేషన్ మీద ఫోకస్ పెట్టింది. ప్రతి 100 మంది ఓటర్లకు ఒక బూత్ ఏజెంట్ను నియమించింది. ప్రచారం సమర్థవంతంగా జరిగేలా జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి చైర్మన్గా, మాజీ ఎమ్మెల్యే అనిల్ను కో చైర్మన్గా నియమిస్తూ మరో 14 మంది సభ్యులతో ఓ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసింది. ఇక్కడ గెలిస్తే తెలంగాణలో బలం మరింత పెరుగుతుందని పార్టీ విశ్వసిస్తుంది. జూబ్లీహిల్స్ ఫలితం కేవలం ఒక నియోజకవర్గానికి మాత్రమే కాకుండా ప్రభుత్వ ప్రతిష్టకు కూడా పరీక్షగా నిలవనుంది అని కాంగ్రెస్ భావిస్తుంది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎక్కువ ఓటర్లు ఉన్న రహమత్ నగర్, ఎర్రగడ్డ, షేక్పేట, బోరబండ డివిజన్లే ప్రధానంగా అభ్యర్థి విజయాన్ని నిర్ణయించనున్నాయి. ఆ తర్వాత మైనార్టీ ఓటర్లు ఉన్న బోరబండకు ప్రత్యేక స్థానం ఉంది. రహమత్ నగర్లో సుమారు 70,000 ఓట్లు ఉన్నట్లు అంచనా. నియోజకవర్గం మొత్తంలో చూస్తే 1,00,000 వరకు మైనార్టీ ఓటర్లు ఉంటారని పార్టీలు అంచనా వేస్తున్నాయి. ఈ 4 డివిజన్ల పరిధిలోనే ఎక్కువ మంది ఉండటంతో కాంగ్రెస్ ఈ 4 డివిజన్లలో ప్రచారానికి మైనార్టీ నేతలను రంగంలోకి దించింది. బీసీలకు రిజర్వేషన్ల కోసం తాము చారిత్రాత్మక బీసీ బిల్లు తెచ్చామని చెబుతూ బీసీలు ఎక్కువగా ఉండే వెంగళరావు నగర్, సోమాజిగూడ, యూసుఫ్గూడ డివిజన్లలో ప్రచారం చేస్తుంది. ఈ ప్రాంతాల్లో పలు చేతి వృత్తుల కాలనీలతో పాటు మున్నూరు కాపులు, గౌడలు, యాదవ సంఘాల ప్రముఖులను కలిసి వారి మద్దతు కోరుతుంది. నియోజకవర్గంలో సంపన్న వర్గాలు ఎక్కువగా ఉండే వెంగళరావు నగర్, సోమాజిగూడ ప్రాంతాల్లోని అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీల్లోని అపార్ట్మెంట్ కమిటీలను కలిసి ప్లాట్ల వారీగా ప్రచారం చేస్తుంది. కాలనీల్లోని పేరున్న మైనార్టీ పెద్దలను కలిసి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తుంది. రాష్ట్రంలో అధికారంలో ఉండటం, ముస్లిం మైనార్టీల పట్ల అనుకూలత, ఎంఐఎం మద్దతు, అజారుద్దీన్కి మంత్రి పదవి, ఇవి కాంగ్రెస్ విజయావకాశాలను ఏ మేరకు డిసైడ్ చేస్తాయో చూడాలి. ఈ ఉప ఎన్నికలో గెలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి జవసత్వాలు సమకూరుతాయని బీఆర్ఎస్ ఆలోచిస్తుంది. అదే జరిగితే వలసలను అరికట్టడం, కేడర్లో మనోధైర్యం నింపడం, ఇలా చాలా ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందని గులాబీ దళం భావిస్తుంది. అందుకే ఏ చిన్న ఛాన్స్ను వదలకుండా పకడ్బందీ ప్రచార వ్యూహంతో ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ముందుకు సాగుతున్నారు. అలాగే తమ 10 ఏళ్ల పాలనలో హైదరాబాద్లో వచ్చిన మార్పు, కాంగ్రెస్ పాలనలో జరిగిన నష్టం గురించి పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రచారంలో వివరిస్తున్నారు. మైనార్టీ ఓట్ బ్యాంక్ ఇక్కడ గెలుపు ఓటముల్లో కీలకంగా మారటంతో ఆ వర్గాన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని, బుల్డోజర్ పాలన నడుస్తుందని కేటీఆర్ తీవ్రంగా విమర్శిస్తున్నారు. మైనార్టీ ఓట్లు ఎక్కువగా ఉండే బోరబండ, షేక్పేట ప్రాంతాల్లో డివిజన్ స్థాయి కార్యకర్త నుంచి నియోజకవర్గ స్థాయి నేతల వరకు అందరితో మాట్లాడి వారిని పార్టీలోకి చేర్చుకుంటున్నారు. ఇలా క్షేత్రస్థాయికి వెళ్లడం ద్వారా ఓటర్లను గట్టిగా ప్రభావితం చేయవచ్చనేది గులాబీ నేతల ఆలోచనగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే గత జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంఐఎం తరపున బోరబండ కార్పొరేటర్గా పోటీ చేసిన సమీర్ని రాత్రికి రాత్రే పార్టీలోకి చేర్చుకున్నారు. ఇప్పటికే 40 మంది స్టార్ క్యాంపెయినర్లను బీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది. సిట్టింగ్ సీటును తిరిగి దక్కించుకోవడమే లక్ష్యంగా కేసీఆర్ ప్రణాళికలు ఇప్పటికే సిద్ధం చేశారు. దీనికోసం ఇంటింటి ప్రచారంతో పాటు రోడ్ షోలు, కార్నర్ మీటింగులు, కుల సంఘాలతో భేటీకి బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. ఒకవేళ కేసీఆర్ కూడా రంగంలోకి దిగితే ఎన్నిక కీలక మలుపు తిరిగే అవకాశం ఉంటుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావించిన తెలంగాణ బీజేపీ ఈ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు ప్రత్యేక వ్యూహాలు రచిస్తుంది. ఈ ఎన్నికను సమన్వయం చేసేందుకు రాష్ట్ర బీజేపీ బాస్ రామచంద్రరావు ఇప్పటికే ఒక మానిటరింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. పార్టీ అభ్యర్థి ఎంపిక నుండి బూత్ స్థాయి కార్యకలాపాల వరకు ఎన్నికల వ్యూహాలను సమన్వయం చేయడం, స్థానిక సమస్యలను గుర్తించడం, ప్రచారాన్ని సమర్థవంతంగా నడిపించడమే ఈ కమిటీ పని. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను గెలుచుకోవడానికి బీజేపీ సమగ్రమైన వ్యూహంతో ముందుకెళ్తోంది. రాష్ట్ర అధ్యక్షుడు ఏర్పాటు చేసిన 5గురు కమిటీ ఈ వ్యూహానికి మద్దతుగా పనిచేస్తుంది. ఈ ఉప ఎన్నికలో బీజేపీ గెలిస్తే అది హైదరాబాద్ రాజకీయ సమీకరణాలపై గణనీయమైన ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో తొలి దశలో ర్యాలీలు, రోడ్ షోలు లేకుండా ప్రతి బస్తీలో తిరుగుతూ వ్యక్తిగతంగా ప్రతి ఓటర్ను కలిసేలా ప్రచారం చేయాలని బీజేపీ డిసైడ్ అయింది. అయితే ఈ తరహా ప్రచారం మందకొడిగా సాగడంతో యూపీ, ఢిల్లీ మోడల్లో ప్రచారం చేశారు. ఈ మోడల్ ఏంటంటే నియోజకవర్గాన్ని 78 శక్తి కేంద్రాలుగా విభజించుకొని సాయంత్రం 4 నుంచి రాత్రి 9 వరకు ఇంటింటి ప్రచారం చేయటమే. ప్రచారం ముగియటానికి 4 రోజుల ముందు నియోజకవర్గాన్ని పూర్తిగా తమ గుప్పిట్లోకి తీసుకుని వీధి వీధిన బీజేపీ నాయకులే కనిపించేలా ఈ బీజేపీ పార్టీ క్యాంపెయిన్ ప్లాన్ చేస్తుంది. ఈ నియోజకవర్గ పరిధిలో ఆంధ్ర ఓటర్లు గణనీయంగా ఉండడంతో పార్టీ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఏపీ బీజేపీ నేతల పేర్లు కూడా చేర్చింది. గతంలో ఇక్కడ టీడీపీ ప్రాబల్యం ఉండగా ఇప్పుడు ఆ పార్టీ పోటీలో లేకపోవడంతో టీడీపీ కార్యకర్తలు సానుభూతిపరుల ఓట్లతో పాటు జనసేన మద్దతు కూడగట్టడం వల్ల తమ విజయ అవకాశాలు పెంచుకోవటానికి బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాలు, తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో 8 సీట్లు సాధించి బీజేపీ తన సత్తా చాటింది. తర్వాత కంటోన్మెంట్ ఉప ఎన్నికలో విజయం సాధించలేకపోయినా మార్చిలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్తర తెలంగాణలో 2 ఎమ్మెల్సీ స్థానాలు గెలిచి తానేంటో నిరూపించుకుంది. ఇదే ఊపులో ఈ ఉప ఎన్నికలోనూ విజయం సాధిస్తే వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో విజయం తమదేనని బీజేపీ అధినాయకత్వం లెక్కలు వేసుకుంటోంది. మరి జూబ్లీహిల్స్ ఓటర్ల మనసులో ఏముంది? అది కూడా కొద్ది రోజుల్లో తేలిపోతుంది.